కొంతమంది నీరసంగా ఉంటారు ఉంటుంది శక్తిహీనంగా ఉంటారు తర్వాత కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత వీక్నెస్ చెదకపోవడం అనేది ఎక్కువైపోయింది ఇది అమూల్యమైన ఆయుర్వేద ఔషధంగా భావిస్తారు ఆయుర్వేద శాస్త్రంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది దీన్ని వినియోగించడం వల్ల ఎటువంటి అనర్ధాలు ఉండవు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు తర్వాత రోగ శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్ లా పనిచేస్తూ బాక్టీరియా వైరస్ ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటు వ్యాధులు ప్రబలకుండావారి క్రీడాకారులకు కండ పుష్టి బౌన్సర్లకు కండ బాగా వృద్ధి చెందడానికి ఎంతగాను దోహదపడుతుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఏకాగ్రత పెరుగుతుంది తర్వాత మతిమరుపు అనేది ఉండదు గాఢ నిద్ర వాళ్ళ సొంతం అంగపుష్టితో పాటు ఎముక పట్టుత్వం కూడా పెరుగుతుంది ఎముకలు గట్టి పాటు కీల నొప్పులు ఒళ్ళు నొప్పులు ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి మానసికంగా బలహీన ఇది మీకు ఆ మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇవ్వడం ద్వారా చాలా మంది జ్ఞాపక శక్తి తగ్గి బాధపడుతూ ఉంటుంది మరిపు వస్తూ ఉంటుంది ఇలాంటి వాటికి కూడా ఈ నాడీ వ్యవస్థే కారణం కాబట్టి దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం ద్వారా మీరు ఆ నాడీ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది చాలా మంది మానసికంగా చాలా స్ట్రెస్ గురవుతుంటారు కొంతమంది డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉంటారండి ఎక్కువగా వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా హీట్ ఉంటది సో అలాంటి వాళ్ళకి హీట్ అనేది కొంచెం తగ్గించి ఎవరైనా ఈ ప్రాబ్లమ్ తో బాధపడే మగవారు ఎవరైతే ఉన్నారో బాధపడాల్సిన పని పనిలేదండి వాళ్ళకి స్ట్రెల్స్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి హిమాలయాల్లో రాళ్ల మీద ఎనభై ఒక్క మినరల్స్ తో ప్యూరిఫై చేసి ఇది చాలా పవర్ఫుల్ మనిషి మరవాడేమో బయట ఉంటాడు సంపాదన గురించి టెన్షన్ ఇవన్నీ పడుతూ ఉంటాడు తనేమో ఇంటికి వచ్చేసరికి అలిసిపోతున్నాడు ఇది వాడటం వల్ల ఎముకలు గట్టిపడి వాడికి సంబంధించిన వీక్నెస్ లు కానివ్వండి ఏదైనా లైట్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ కానివ్వండి ఇవన్నీ కూడా కలిసిపోతాయి అంత బాగా ఇది ఉపయోగపడుతుంది శరీరంలో అలాగే నరాలన్నీ కూడా బలంగా పుంజుకోవడం వల్ల కరెంటు పని పనిచేసే కరెంటు పని వాళ్ళు కానివ్వండి ఇలా చెట్ల మీద ఎక్కేవాళ్ళు కానీ ఇలా ఎత్తులు ఎక్కేవాళ్ళు వీళ్ళందరూ కూడా కంపల్సరీ డైలీ తీసుకుంటారు ఏదైనా నేచురల్ గా వచ్చిందే శరీరానికి బాగా ఉపయోగపడుతుంది నేచురల్ గా కాకుండా ల్యాబ్ నుంచి తీసుకునేవి ఏదైనా కూడా శరీరానికి సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి ఇప్పుడు శరీరంలో సంభోగ శక్తి అంటే నరాల పట్టుత్వం తగ్గిపోయి బాధపడే వాళ్ళకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే తాత్కాలికంగా వాడతారు ఆ మెడిన్ వేసుకున్నంత బాగుంటుంది తర్వాత సైడ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది అలాగే ఇంత కంటే ఇంకా బలహీన అయిపోవడం అలాగే ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్ యూరిన్ మంట ఉండటం ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇంగ్లీష్ వాడు ఉంటారు చాలా మంది కానీ నేచురల్ గా భూమి నుంచి వచ్చింది కాబట్టి అందులో గుణం ఏంటంటే శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది బ్యాలెన్స్ చేస్తుంది ఇది వాడటం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ రాదు మీకు అలోపతి కంటే కూడా ఆయుర్వేదం ఎప్పుడైనా చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది కాబట్టి వాడుకోండి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీంతో పాటు పాలు తీసుకోండి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గానీ వేరే వాళ్ళు గానీ వాళ్ళు కంప్యూటర్ మీద కూర్చొని కదలకుండా ఉండడం మూలంగా వాళ్ళ శరీరానికి ఎక్సర్సైజ్ అనేది జరగడం లేదు ఆ ఎక్సర్సైజ్ జరగకపోవడం మూలంగా శరీరంలో ఉన్న ధాతువులన్నీ శబ్దత ఏర్పడతాయి ఎల్ఈఎల్ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే బాడీలో తక్కువ చేస్తుందో ఆటోమేటిక్ గా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది ఇది చాలా మందికి మేము ఇస్తాము ఇది బ్రహ్మాండమైన ఇమ్యూనిటీ బూస్టర్ ఎవరైనా సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు గానీ తర్వాత ఇలాంటి అంటే ఒనుకోడు బీమార్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు గానీ ముఖాల నొప్పులు ఉన్న వాళ్ళు గాని ఇది ఒక బ్రహ్మాండమైన ఔషధంగా ఉపయోగపడుతుంది ఇది రసాయనము అంటే ముసలితనాన్ని రాకుండా కాపాడే ఒక గొప్ప ఔషధంగా ఆయుర్వేదంలో పేర్కొన్నారు సో చాలా మంది నీ జాయింట్ పెయిన్స్ కానివ్వండి లేదంటే బాడీ పెయిన్స్ కానివ్వండి మయాల్జియా కానివ్వండి వర్క్అౌట్ తర్వాత వాళ్ళకి సడన్ గా బ్యాక్ పెయిన్ కానివ్వండి నెక్ పెయిన్ కానివ్వండి ఇయర్ పెయిన్ కానివ్వండి లేదా నాజియా ఫీలింగ్ కానివ్వండి అండ్ అట్ ద సేమ్ టైమ్ ఎవరైతే కంటిన్యూస్ గా మైగ్రైన్ సిమ్టమ్స్ తో సఫర్ అవుతున్నారు సో ఇది చాలా మటుకు హ్యాండిగా ఉంటుంది వాళ్ళకి వాళ్ళ ఏంటంటే ఇది మనకి సర్క్యులేషన్ అనేది ఎక్కువగా పెంచుతుంది లింఫాటిక్ సిస్టమ్ అనేది డ్రైన్ చేస్తుంది సో నేచురల్ గా మనకి ఏంటి అంటే ఆ పెయిన్స్ అనేది ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి పెయిన్స్ అనేది తొలగిస్తుంది